గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయమ్మా. తృతీయంలో కుజుడు, చతుర్థంలో బుధుడు, ద్వితీయంలో గురువు, లాభంలో శని, షష్ఠంలో కేతువు. 5 గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడు కాలం అనుకూలంగా ఉంటుంది. అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో లాభాలు విశేషంగా ఉంటాయి. బుధగ్రహం అనుగ్రహంతో విశేషమైన వ్యాపార లాభాలు ఉంటాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. ధైర్యంగా చేసే పనుల్లో కలిసి వస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ప్రయత్నపూర్వకమైనటువంటి విజయాలు ఉంటాయి. 5 గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడు మనం చేసే పనుల్లో శీఘ్ర విజయం ఉంటుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం, ప్రశంసలు లభిస్తాయి. ఆ విధంగా మీ ప్రవర్తన కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి అధికారుల ఒత్తిడి నుండి బయటపడాలి. అధికారులంటే ఇక్కడ ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో అధికారులు, వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో పై అధికారులు, లేదా మన దగ్గరకు వచ్చేటటువంటి ఉన్నతమైన వ్యక్తులు. అలాగే ఇంట్లో ఉంటారు కొంతమంది, ఇంట్లో ఉండేవారికి ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు. ఇలా ఈ విధంగా ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి మంచిని సాధించాలి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. శత్రుదోషం తొలగుతుంది. న్యాయబద్ధమైన విజయాలుంటాయి. ఆర్థికంగా మిశ్రమ కాలం కనపడుతోంది. పెట్టుబడుల విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆశించిన ఫలితాలు రావాలంటే సౌమ్యంగా సంభాషించడం మంచిది. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. వారం చివరి భాగంలో కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారిని దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.